రండి, ఈరోజు మనం మాట్లాడుకుందాం ఈ వస్తువు గురించి. వజ్రం మన కొరకు ఎంతో ప్రత్యేకమైనది, ఎంతో ఇష్టమైనది, ఎంతో గొప్ప అద్భుతం కూడా. దీని ప్రకాశం గురించి అందరికీ తెలుసు. ఇంతకీ ఆ ప్రకాశం ఎలా వస్తుంది? వేరే ఒక వజ్రంతో ఈ వజ్రాన్ని రుద్దినప్పుడు అప్పుడు ఇది సంభవం అవుతుంది. ఎంతో మంచి విషయం కదా. మిమ్మల్ని మీరే మెరుగుపరుచుకోండి, మిమ్మల్ని మీరే ఎక్కువ మంచిగా మార్చుకోండి. సరే, ఇప్పుడు ఆలోచించండి. అన్నట్టు మనం బురదతో బురదని శుభ్రం చేయగలమా? లేదు. అందుకు మీకు అవసరం అవుతుంది శుద్ధమైన నిర్మలమైన జలం. ఇక అదే విధంగా మనము మంచిని మంచితో ఇంకా ఎక్కువగా అందంగా మార్చొచ్చు. కానీ చెడుని మాత్రం చెడుతో ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చలేం. అందుకే అన్నిటికంటే ముందు మీ మనసుని పవిత్రంగా ఉంచుకోండి, మనసుని శుద్ధంగా ఉంచండి. అప్పుడు ఈ ప్రపంచాన్ని ఆ దృష్టితో చూడండి. ఈ ప్రపంచం దానంతటదే శుద్ధంగా కనిపిస్తుంది. మీరు ఎవరిలోనైనా వైకల్యాన్ని చూస్తే అప్పుడు మీరు మంచి పని చేసి వారిలో ఉన్న వైకల్యాన్ని దూరం చేసి వారికి సహాయం చేయండి. అంతేకాని వారి వైకల్యాన్ని చూసి మీరు మీలో వైకల్యాన్ని పెంచుకోకండి. ఎందుకంటే మీరు వజ్రం. మీరు వేరొక వజ్రం ప్రకాశం పొందటానికి సహాయం చేయండి. సంతోషంగా ఉండండి. రాధా కృష్ణ.